అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో 1100 SFT తోటి కేవలం 17,87,500 రూపాయల బేసిక్ కార్పీ ప్రైస్కి car parking సౌకర్యంతో బ్యాంక్ ఆక్షన్లో మంచి ఆఫర్ సేల్గా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే పెద్ద రోడ్డేనండి. సో చూస్తున్నారు కదా, 33 అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక్కడ మనకి సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ ఏమీ ఉండదు. పీస్ఫుల్గా ఉండే ప్రాపర్టీ అనమాట. ఇక్కడ మనకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో మనకి 5th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. మొత్తంగా 1100 SFT అనమాట. car parking కూడా ఉంది. 45 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి 5 to 10 years అయితే అవుతుందన్నమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, కబోర్డ్స్ అన్నీ కూడా చేసున్నాయన్నమాట. ఇది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 10 కిలోమీటర్ల దూరంలో, కనకదుర్గమ్మ గుడికి, కాళేశ్వరం మార్కెట్కి 8 కిలోమీటర్లు, అలాగే వెస్ట్ బైపాస్కి సుమారుగా 3 కిలోమీటర్లు, గుంటుపల్లి ZPH స్కూలుకు దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ఫ్లాట్ అనేది. సో మనకి లోపల వీడియో కూడా అవైలబుల్గానే ఉంది, ఒకసారి చూపిస్తాము చూడండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 17,87,500 అన్నది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇది 19 కావచ్చు, 20 అయినా కావచ్చు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి చూసుకుంటే car parking ఉంది, జనరేటర్ ఉంది, సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇది ఫ్లాట్ ఎంట్రన్స్ వెస్ట్ ఫేసింగ్ అనమాట. కబోర్డ్స్ అన్నీ కూడా చేసున్నాయి. సో ఎవరైతే గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇది ఆల్ ప్లేస్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం, ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉంది. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ చేసింది, పైన POP ceiling కూడా చేసింది. ఈ బడ్జెట్లో తక్కువగా వస్తుందంటే బ్యాంక్ ఆప్షన్లో మంచి ఆఫర్ సేల్ అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.